నా పేరు వెంకట్ మందలపు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫ్రమ్ హైదరాబాద్. నాకు గత 12 సంవత్సరాలుగా అకలేషియా కార్డియా అనే ప్రాబ్లం ఉంది. నాకు మింగడంలో కానీ, ఆహారం మింగడంలో అండ్ తాగడంలో కొంచెం ప్రాబ్లం వస్తుంది. నేను దీనికి గాను అంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్నా. వాళ్ళు డైల్యూషన్ చేశారు ఈసోఫేగస్ 2 సార్లు. నా ప్రాబ్లం అనేది పూర్తిగా పరిష్కారం కాలేదు. తర్వాత నౌ గత 2-3 నెలలుగా నాకు మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తుంది. నాకు వామిటింగ్స్ అవుతున్నాయి, నైట్ నిద్ర ఉండట్లేదు. సో నేను యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశాను దీని గురించి. చాలామంది ప్రిఫర్ చేసింది ఏంటంటే గోవింద్ వర్మ చాలా బాగా చేస్తారు ఇలాంటి surgeries, is a best doctor in best surgeon in gastro. So నేను తర్వాత PACE హాస్పిటల్ వచ్చి గోవింద్ వర్మ గారిని కలిశాను. ఆయన barium swallow and manometry procedures చేసి నాకు టైప్ 2 అకలేషియా ఉంది, POEM surgery చేయాలన్నారు. ఇప్పుడు నాకు సర్జరీ అయింది. గత 2 రోజులుగా నేను వాటర్, లిక్విడ్స్ తీసుకోగలుగుతున్నాను. నాకు మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఆ రెసిస్టెన్స్ వల్ల నేను లిక్విడ్స్ ఎక్కువ తీసుకోలేకపోయాను. ఇప్పుడు I'm able to take the liquids. Thanks to Govind Varma and team and the Pace Hospital.